హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఇవాళ వచ్చేసి నేను పుట్టిన నా సొంత ఊరికైతే వచ్చానండి. నిర్మల్ డిస్టిక్ కుంటాల అండి మా ఊరు వచ్చేసి. సో పాపకి ఇవాళ తులాభారం వేద్దామని చెప్పేసి వచ్చామండి. మా అత్తయ్య గారు మొక్కుకున్నారు నా ఫైవ్ మంత్స్ ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు. సో ఇంకా పాప పెద్ద అయింది, సో మంచిగా కూర్చుంటుంది అని చెప్పేసి ఇవాళ అయితే వచ్చేసామండి. సండే ఇవాళ గజ్జలమ్మ టెంపుల్ అని చెప్పేసి మా ఊర్లో ఫేమస్ అండి. సో అమ్మవారికి తులాభారం వేయిస్తారు. సో ఇంకా తులాభారం అయితే స్టార్ట్ చేసామండి. పాప అయితే నైన్ పాయింట్ ఫైవ్ చేంజ్ ఉండే. సో ఇంకొంచెం ఎక్కువ ఉంటే ఎక్కువ బంగారం, తులాభారాన్ని బంగారం అండ్ బెల్లంని బంగారం అంటారు కదండి. సో ఎక్కువ అయ్యేది. సో ఇంకా అలా చేసేసి మా ఫోటోషూట్ కొంచెం కంప్లీట్ చేసుకొని అందరికైతే బెల్లం పంచేసామండి. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. అప్పుడే నా పాప అంత పెద్దగా అయిపోయింది అని చెప్పేసి.